Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి సద్దన్నం అన్నమాట. విలేజ్లో ఇంతకుముందు వెనకటి రోజులలో ఇలాగే అన్నం మిగిలితే చేసేవాళ్ళు అన్నమాట. అయితే మేము కూడా ఒకసారి ట్రై చేసాము. నైట్ అన్నం చాలా మిగిలింది. అయితే ఆ నైట్ అన్నం అనేది పొడి పొడిగా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాం అన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసుకున్నాం. చిన్న ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఇంట్లో ఫ్రెష్గా పెరుగు ఉంటే అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా దగ్గర లేకపోవడం వల్ల ఇలా ప్యాకెట్ పెరుగు వేసాను. ఒక చిన్న పెరుగు ప్యాకెట్ వేసుకున్నాను అన్నమాట. పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా, సరిపడా వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. చూసారుగా, వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని అన్నం మొత్తాన్ని కూడా ఒకసారి మొత్తము కలుపుకోవాలన్నమాట. మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ ఒక నాలుగు ముక్కలు వేసుకొని చేసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ క్లిప్ మిస్ అయ్యిందన్నమాట. సాల్ట్ వేసుకొని మూత పెట్టి నైట్ అంతా పక్కకు పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత మార్నింగ్ వరకు అది చాలా బాగుంటుంది. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఇలా అన్నం మిగిలినప్పుడు మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. అయితే నేను గిన్నెలో కాకుండా మట్టి కుండ ఉంటే అందులో కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. మా దగ్గర లేకపోవడం వల్ల ఇలా స్టీల్ గిన్నెలో చేసుకున్నాము. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.